సిరికొండ మండల ప్రజలకు సిరికొండ మండల ఎస్సై రాము తగు సూచనలు చేశారు. ఈ వర్షాకాలంలో వరి నాట్లు వేస్తున్న వ్యవసాయదారులకు సూచనలు జారీ చేశారు. కేజీ వీళ్లతో రోడ్లపైన రాకూడదని, ఒకవేళ రోడ్డుపై రావాల్సి వస్తే కేజీ వీల్కు పట్టీలు ధరించాలని, లేని పక్షంలో ఆ యొక్క ట్రాక్టర్ను సీజ్ చేసి యజమానిపై కేసు నమోదు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని, ఒకవేళ మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడ్డ వ్యక్తులపై కేసులు నమోదు చేసి 2 రోజుల నిమిత్తం జైలుకు పంపడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టు అనేది మండల ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా మీ మంచి గురించి నిర్వహించే కార్యక్రమమని, దీనికి మండల ప్రజలందరూ సహకరించాలని ఆయన కోరారు.
నమస్తే అండి, నేను మీ ఎస్సై ఎల్ రామ్. సిరికొండ మండల ప్రజలకు, రైతులకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు చాలామంది రైతులు పంట పొలాల కోసము గొర్రు కొడుతున్నారు. అట్టి గొర్రు కొట్టే కేజ్ వీల్స్ని రైతులు తప్పకుండా పట్టీలు వేసుకొని రోడ్డుపై నుంచి రావాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ రైతులు కేజ్ వీల్స్ని పట్టీలు లేకుండా రోడ్డుపై మాత్రం నడపరాదు. ఒకవేళ నడిపినట్టయితే భారీ జరిమానా విధించబడుతుంది. అలాగే మద్యం సేవించి వాహనాలు నడపరాదు. అట్టి నడిపిన వ్యక్తులకు భారీ జరిమానా విధించబడును. దయచేసి ప్రాణం అనేది అందరికీ తెలుసు. మద్యం మత్తులో వాహనం నడిపిన వాళ్ళు నడిపినచో వాళ్ళ ప్రాణాలకు చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఇంటిలో మన మీద ఆధారపడిన వాళ్ళు చాలామంది ఉంటారు. దాన్ని గమనించి కొద్దిగా మా సూచనలు కూడా కొద్దిగా పాటించగలరని చెప్పి మండల ప్రజలను కోరుతున్నాం. Thank you.